Welcome back to my channel. Total 14 members అయితే Tirupati ట్రిప్ అయితే వచ్చామని చెప్పాను కదా. పార్ట్ 1 వీడియో అప్లోడ్ చేశాను, ఇది పార్ట్ 2. లాస్ట్ ఫైనల్గా మోకాళ్ళ పర్వతంకి అయితే వచ్చేసాము. మోకాళ్ళ పర్వతం మెట్లు అయితే 550 ఉంటాయి. ఇక్కడ ఒక 5 మెట్లైనా లేదా 11 మెట్లైనా మోకాళ్ళ పైన నడవాలి. మా ఆయన అయితే 5 మెట్లయితే మోకాళ్ళ మీద నడిచాడు, నేను 11 మెట్లయితే మోకాళ్ళ మీద నడిచాను. ఇలా మెట్లన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత మేమైతే బయటికి అయితే వచ్చేసాము. ఇలా 11 మెట్లు నేను మోకాళ్ళ మీద నడిచిన తర్వాత బయటకైతే వచ్చేసాము. మనం స్టార్టింగు దేవుడికైతే కొబ్బరికాయ కొట్టి మెట్లనైతే ఏ విధంగా ప్రారంభిస్తామో లాస్ట్ ఫైనల్లో 3550 మెట్లు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి అయితే మనం బయటకు వెళ్ళాలి. ఇలా బయటకు వచ్చిన తర్వాత ఒక గాంధీ తాత వేసి వేసి 2 అవర్స్ అయినా ఆయన కదలకుండా అలానే ఉన్నాడు. చాలా బాధ అనిపించింది. తర్వాత మేము బయటకు వచ్చేసిన తర్వాత కళ్యాణ కట్టకైతే చేరుకున్నాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, మా ఆయన, మా పాప, మా బాబు అందరూ గుండె అయితే తీయించుకున్నారు. నేనైతే దేవుడికి 5 కత్తెరలు అయితే ఇచ్చాను. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి స్నానం అయితే చేసాము. స్నానం అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత దేవుడి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అనంతరం బయటకు వచ్చిన తర్వాత మాకు తెలియకుండానే మా వెనుక నుండి ఒక ఆమె వచ్చి మా అందరికీ ఇలా నామాలు అయితే పెట్టేసింది. నామాలు పెట్టేసి 100 రూపీస్ అడిగింది. అసలు మేము పెట్టు మనలేనే అసలు పెట్టు మనలేం కాకుండా 100 రూపీస్ అయితే అడిగింది. మేము 50 రూపీస్ ఇస్తామన్నా కూడా మేము ఒప్పుకోలేదు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, మనం వద్దనుకున్న వాళ్ళు పెట్టి మన పైసలు అయితే వసూలు చేస్తున్నారు. కాబట్టి ఇలా Tirupati దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని చూడవలసిన ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అహోబిలం టెంపుల్ అనేది ఉంటుంది. తర్వాత పక్కకి కోనేరు అనేది ఉంటుంది. ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళి ఇలా దర్శనం చేసుకున్న తర్వాత పక్కకైతే కోనేరు ఉంటుంది, దానికి ఎదురుగా కోనేరు అయితే ఉంటుంది. మేము వాళ్ళు గుండు తీయించుకున్న తర్వాత రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి స్నానాలు చేసినాం కాబట్టి మేము కోనేరులో అయితే స్నానాలు అయితే చేయలేము. ఇలా అందరం ఫ్యామిలీ మెంబర్స్ దిగి ఒక్కొక్కరం అయితే నీళ్ళు అయితే చల్లుకున్నాము. ఆల్రెడీ స్నానాలు అయిపోయినాయి కాబట్టి మనం కోనేరులో 1 రూపీకైనా వేసి మన మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరుతుందని అంటారు. ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఒకరి తర్వాత ఒకరు కాలు చేతులు కడుక్కొని నీళ్ళైతే చల్లుకున్నాము. ఇలా చల్లుకున్న తర్వాత పైకి వచ్చిన తర్వాత పక్కకైతే వచ్చిన తర్వాత రాగి చెట్టుకైతే మనం దర్శనం చేసుకున్న తర్వాత చుట్టూ ప్రదక్షిణ వేసి అన్ని నాగదేవతలే ఉంటాయి ఇక్కడ. పక్కకు చిన్నగా అమ్మవారు గంగమ్మ అమ్మవారు ఉంటారు. ఈ దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే కిందికి దిగాము. ఇక కోనేరుని మొక్కిన తర్వాత కిందికి దిగి మేము ఇప్పుడు పాపనాశనికి అయితే బయలుదేరాము. Tirupati లో చూడవలసిన ప్లేసెస్ 6 ఉంటాయి. కపిల తీర్థము, శ్రీవారి పాదాలు, కొండ, పాపనాశిని, ఆకాశగంగ, గోపాలకృష్ణ టెంపుల్. ఈ 6 ట్రిప్స్ అయితే ఉంటాయి. ఈ ఆరుటికి 1500 అయితే ఛార్జ్ అవుతుంది. మేమైతే ఇందులో 3 చూసాము, 3 చూడలేము. చిన్న పాప ఉండడం వల్ల మెట్ల కొండపైకి అయితే వెళ్ళలేము. ఆకాశగంగా, పాపనాశిని, గోపాలకృష్ణ టెంపుల్కి మాకు 650 ఛార్జ్ అయితే తీసుకొని వెళ్ళాము. పాపనాశికి వెళ్ళాక చెట్టు పైన ఇలా ఉడత కనిపించడం వల్ల వీడియో తీశాను. పాపనాశినిలో కూడా మేము నీళ్ళైతే చల్లుకున్నాము. మేము ఆల్రెడీ రూములో స్నానం చేసాం కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా కాళ్ళు చేతులు అయితే కడుక్కొని నీళ్ళైతే తల మీద చల్లుకున్నాము. పాపనాశంలో మనం స్నానం చేయడం వల్ల, నీళ్ళు చల్లుకోవడం వల్ల మన పాపాలన్నీ తొలగిపోతాయని మన నమ్మకము. ఇలా పాపనాశంలో నీళ్ళైతే తలపైన చల్లుకున్న తర్వాత పక్కకైతే ఒక టెంపుల్ అయితే ఉంటుంది. టెంపుల్లో దర్శనం చేసుకున్నాము. టెంపుల్లో వీడియో షూట్ చేయడం లేదు కాబట్టి ఇలా ఫ్యామిలీ మెంబర్స్ ఒకరి తర్వాత ఒకరైతే నీళ్ళైతే చల్లుకున్నాము. ఆ తర్వాత ఆకాశగంగకైతే వెళ్ళాము. మనం 650 పెట్టి మనమైతే జీప్ని అయితే మాట్లాడుకున్నాం కదా, అయినా 1.5 అవర్ వరకు మనతోటే ఉంటాడు. ప్రతి టెంపుల్కి ఆపుకుంటూ మనం దర్శనం చేసుకుంటూ ఆ టెంపుల్ అయితే తీసుకెళ్తాడు. ఆకాశగంగకైతే వెళ్ళాము. ఇక్కడ కూడా ఆకాశగంగలో కూడా మేము నీళ్ళైతే చల్లుకున్నాము. ఈ నీళ్ళైతే చాలా తీయగా ఉంటాయి. చాలామంది బాటిల్స్లలో పట్టుకెళ్లారు. ఇక్కడ కూడా తలపైన చల్లుకొని ఈ నీళ్ళైతే తాగాము. మీరు కూడా Tirupati వెళ్ళినప్పుడు ఈ అన్ని ప్లేసెస్ అయితే విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. ఇలా ఆకాశగంగలో కూడా మేము నీళ్లు చల్లుకున్న తర్వాత పక్కకు పైకి వచ్చిన తర్వాత ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత లాస్ట్ గోపాలకృష్ణ టెంపుల్కి అయితే వెళ్ళాము. గోపాలకృష్ణ టెంపుల్లో కృష్ణుడు దర్శనం చేసుకున్న తర్వాత పక్కకు హతిరాం బాబా సమాధి అని ఉంటుంది. ఇక్కడ ఆయన పూజారి అయితే కూర్చున్నాడు. అసలు డబ్బులు పెడితేనే ఆశీర్వాదం ఇస్తుండ్రు, లేకపోతే లేదు. కాబట్టి చాలా మోసం అండి ఇది. డబ్బులు పెడితేనే మీ నెత్తి మీద ఆశీర్వాదం ఇస్తుండ్రు, లేకపోతే లేదు. ఈ విషయం అయితే నాకు నచ్చలేదు. ఇలా దర్శనం చేసుకున్న తర్వాత పక్కకు వచ్చిన తర్వాత ఒక ఆంజనేయ స్వామి అయితే ఉంటాడు. ఇక్కడ మనం మనసులో కోరుకున్న కాయన అతకబెడితే మన మనసులో కోరిక నెరవేరుతుందని అన్నారు. అలా మేము కాయన అయితే అతకబెట్టేశాము. ఇలా దర్శనం చేసుకొని కిందికి రాగానే లాస్ట్ శ్రీ సంకట హనుమాన్ గణపతిని కూడా దర్శనం చేసుకున్న తర్వాత లాస్ట్ ఫైనల్లో శ్రీ తరికొండ వేంగమాంబ అన్న నిత్యాన్న ప్రసాదం దానికైతే వచ్చాము. TTD నిత్యం ఎన్నో వేల మంది భక్తులైతే ఇక్కడికి వచ్చి ఫుడ్నైతే ప్రసాదంగా స్వీకరిస్తారు. మేము కూడా ఒకసారి వెళ్దామని ఫస్ట్ టైం అయితే ఇందులోకి వెళ్ళాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఒక చట్నీ, ఒక పప్పు, రసం, సాంబార్, మజ్జిగ అనేది మనకైతే ఇస్తారు. పరమాన్నం కూడా ఇస్తారు. ఫుడ్ అయితే పర్లేదు, చాలా బాగుంది. కొన్ని వేల మంది అయితే ఇక్కడికి వచ్చి ఫుడ్ని అయితే తింటారు. మీరు కూడా తప్పకుండా Tirupati వెళ్తే మరి ఈ ప్లేసెస్ అనేది విజిట్ చేయండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోండి. మా కొత్త వాళ్ళకి మాత్రం సపోర్ట్ చేయండి. ఇలా వీడియో మొత్తం అయిపోతే కొన్ని అయితే ఫ్యామిలీ పిక్స్ అయితే తీసుకున్నాము. Please subscribe me. Bye bye.